తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీ 1వ డివిజన్ ఏవీ ఇన్ఫో ఫ్రైడే మాజీ మేయర్ జక్కా వెంకట్రెడ్డి అరాచకాలకు అదుపు లేదు. ఓనర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్న పీఎంసీ మాజీ మేయర్ జక్కా వెంకట్రెడ్డి ఇక్కడ నివసించేవారు. పాకిస్తాన్లో బతికినట్లుంది. ఎదురు మాట్లాడిన వారిపై కేసు పెట్టి వేధింపులకు సెక్యూరిటీ సిబ్బంది నియామకంలో ఆయనదే పెత్తనమా? మీడియా సమావేశంలో ఏవీ ఇన్ఫో ప్రైడ్ ఓనర్స్ అసోసియేషన్ వెల్లడి. మేడిపల్లిలోని వరంగల్ హైవే పక్కన ఆనుకుని ఉన్న ఏవీ ఇన్ఫో ఫ్రైడే నివాసిస్తున్న వారిపై పీఎంసీ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మేయర్ జక్కా వెంకట్రెడ్డి అరాచకాలకు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఏవీ ఇన్ఫో ప్రైడ్ ఓనర్స్ అసోసియేషన్ committee వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆదివారం రాత్రి 10 గంటలకు ఏవీ ఇన్ఫో ప్రైడ్ కార్యాలయంలో అసోసియేషన్ కమిటీ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏవీ ఇన్ఫో ప్రైడ్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు తాడూరి నారాయణ రెడ్డి, ప్రధాన కార్యదర్శి చట్టిపల్లి రాజు మాట్లాడుతూ ఇక్కడి అపార్ట్మెంట్లో నివసిస్తున్న ఓనర్లు పాకిస్తాన్లో ఉన్న భారతీయుల కంటే ఎక్కువగా భయభ్రాంతులకు గురవుతున్నారని తెలిపారు. ఏవీ ఇన్ఫోలో ఏది చేయాలన్నా జక్కా వెంకట్రెడ్డి పెత్తనమే కొనసాగాలని, లేదంటే బెదిరింపులకు పాల్పడుతున్నారని తెలిపారు. ఎవరైనా ఎదురు తిరిగితే వారిపై కేసులు నమోదు చేయించి వేధింపులకు పాల్పడ్డట్లు తెలిపారు. సెక్యూరిటీ, కేబుల్ టీవీ, ఇంటర్నెట్ సేవలు వంటి అన్ని విషయాలు ఆయన సూచించిన నిర్ణయాలే చెల్లుబాటు కావాలని, లేదంటే వర్గ రాజకీయాలు సృష్టిస్తున్నారని తెలిపారు. ఇక్కడ జీఎంఎస్ సెక్యూరిటీ సిబ్బంది గత 10 ఏళ్లుగా సేవలు అందిస్తోందని, ఇటీవలే ఆ సంస్థ యజమాని మరణించారని తెలిపారు. ఈ నేపథ్యంలో అపార్ట్మెంట్ బైలా నిబంధనల ప్రకారం కొత్త సెక్యూరిటీ సంస్థకు టెండర్లను పిలిచామని పేర్కొన్నారు. అయితే ఇప్పుడున్న సెక్యూరిటీ సంస్థ కంటే తక్కువ వేతనాలకు కొత్త సెక్యూరిటీ సంస్థ టెండర్లలో కోట్ చేసిందని తెలిపారు. దీనిని కాదని పాత వారికే సెక్యూరిటీ కట్టబెట్టాలని రాజకీయం చేయడం ఎంతవరకు సమంజసమని నిలదీశారు. సెక్యూరిటీ సిబ్బందిని ఆయన సొంత అవసరాలకు వాడుకుంటూ వారి పట్ల దయదాక్షిణ్యాలు ప్రదర్శిస్తున్నారని వెల్లడించారు. అపార్ట్మెంట్ వాసులకు ఖర్చులు తగ్గిస్తే అందరికీ సంతోషమని, అలా కాకుండా కమిషన్లకు కక్కుర్తి పడి అందరికీ న్యాయం చేయడం తగదని తెలిపారు. అనవసరంగా అపార్ట్మెంట్లో అలజడి సృష్టిస్తూ ఇక్కడ ఉండే వారిని ప్రశాంతంగా బతకనివ్వడం లేదంటూ వాపోయారు. ఆయన పోచారంలో నిర్మించుకున్న విల్లాకు వెళ్లి సంతోషంగా బతకడంతో పాటు ఏవీ ఇన్ఫో ప్రైడ్లో ఉన్న వాళ్లను కూడా ప్రశాంతంగా బతకనివ్వాలని ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో joint secretary Sirisha, treasurer Santosh Kumar, association సభ్యులు లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఇందులో ఈ అపార్ట్మెంట్ పేరు చెప్పుకుని మేయర్ అయ్యిండు. ఆయన మేయర్ అయినప్పటి నుంచి అపార్ట్మెంట్లో మేము అందరం ఇదివరకు కూడా ప్రెస్ మీట్ పెట్టినాము. అప్పుడు ఆయన మేయర్ ఉన్నప్పుడే ఇది మేము పాకిస్తాన్లో బతుకుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి మేయర్ ఆయన అరాచకాలతోటి. అప్పుడు ప్రెస్ వాళ్ళనైతే ఒక్కరిని కూడా లోపలికి రానియలే. మేము ప్రెస్ మీట్ పెట్టాలంటే ఇప్పుడు బిగ్ టీవీలో ఉన్న సుజాత మేడం కమాన్ దగ్గర మా ప్రెస్ మీట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండే ఆ రోజు. ఈరోజు ప్రభుత్వం మారింది, ఇప్పుడు అంతా మారింది. మారినాక ఇప్పుడు కూడా ఇంకా అదే దౌర్జన్యాలు ఇప్పటికీ వాళ్ళ మనసులో పెట్టుకొని ఇక్కడ ఉన్న రెసిడెంట్లను భయభ్రాంతులకు, అసలు వాళ్ళ మనసులను తప్ప ఇంకోటి మాట్లాడొద్దు, ఇక్కడ ఎవరు ఏముండదు. ఈయన వ్యతిరేకంగా మాట్లాడినందుకు నా మీద ఆ రోజు ఆయన అధికారం చూసుకొని నా మీద 3 సార్లు కేసులు పెట్టి నన్ను ఒక అడ్వకేట్ అని చెప్పినా కానీ నన్ను లాకప్లో పెట్టి వీడియో కాల్ చేయించుకున్నాడు అప్పుడున్న సీఏ అంజిరెడ్డితో కలిపి చేసి ఇటువంటి అరాచకాలు చేసుకుంటూ పోతుంది. యాక్చువల్లీ ఇవాళ ఇదంతా ఇష్యూ ఏంటంటే మేము ఒక సిస్టమ్, ఆయన లిఫ్ట్లో ప్రాబ్లం ఉండి బాగా చేసిండు. మేము లిఫ్ట్లకు డబ్బులు పెట్టి మేము ఆయన లిఫ్ట్ పెట్టియకుంటే మేము లిఫ్ట్లు పెట్టించాము. ఈ అసోసియేషన్ వచ్చినాక డబ్బులు చేసి చాలా సిస్టమేటిక్గా చేసుకుంటూ పోతున్నాం. ఎవ్వరు తన మన భేదం లేకుండా ఎవరైనా మెడికల్ మెయింటెనెన్స్ డ్యూ ఉంటే కరెంట్ కట్ చేస్తాం. ఇవాళ వీళ్ళతోటి అంతమంది ఉన్నారంటే కారణం ఒకటే ఒక కారణం, మేము కరెంటు కట్ చేయడం వల్ల, అంతే తప్ప వాళ్ళకి మాకు శత్రుత్వం ఉన్నదల్లా ఓన్లీ ఇక్కడ జక్క వెంకరెడ్డి గ్రూపు వీళ్ళందరినీ మాకు కరెంట్ కట్ చేసిన అందరిని వెంబడేసుకొని కావాలని చేస్తుంది తప్ప మిగతా వాళ్ళంతా మళ్ళీ అది కూడా ఇంతవరకు మా ఏవి చరిత్రలో ఆ రోడ్డు మీద మీటింగ్ పెట్టింది లేదు. మమ్మల్ని అయితే అసలు అప్పుడు ఇంతకుముందు మీటింగ్ కాదు, ఇప్పుడు మీరు మంచిగా మీటింగ్ పెట్టుకుని మేము అసోసియేషన్ ఉన్నప్పుడు, అప్పుడు ఆయన మీటింగ్ ఉన్నప్పుడు అసలు రిపోర్టర్ను కూడా ఇలా కలవ చేయలేదు. మలేషియా కూడా అందరికీ ఇక్కడ ఉన్న రిపోర్టర్లు అందరికీ తరిమి తరిమి లేడీస్ తోటి తరిమి తరిమి కొట్టించిన అందరినీ. ఈవెన్ జంగన్న గారు, జంగ యాదవ్ గారు, జంగన్న గారు, సుధీరన్న గారు వస్తే కూడా పెద్ద ఇలా కూర్చొని ఈ సీట్లు, ఈ కుర్చీలో, ఈ ఆఫీస్లో కూర్చొని ఎలక్షన్స్ అప్పుడు ఈ ఇందులోనే ఒక రూమ్ తీసుకొని ఎలక్షన్స్ అప్పుడు 28 ఎలక్షన్ డబ్బులు కోట్ల రూపాయలు ఇంకా దొరికినాయి. దొరికితే అప్పటికప్పుడు పోలీసులు ఎలక్షన్ ఆఫీసర్లు అధికారులు ఉన్న అధికారులు మేనేజ్ చేసి అప్పుడు డబ్బులు షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నంతసేపు అంటే ఆయన చెప్పినట్టు బతికితే బతకాలే, లేకుంటే లేదు, ఉంటే ఉండండి, ఇక్కడ నేను చెప్పినట్టే నడవాలి, నా అసోసియేషన్ నడవాలి అని చెప్పి ఆయన అసోసియేషన్ ఉండగానే ఆయన సభ్యులు ఇక్కడ ఎవరు గెలవకుండా ఈ ఓనర్స్ అంతా బుద్ధి చెప్పారు. ఇంకా మారట్లేదు. ఆయన ముందుండకుండా అందరినీ ఎగేసి ఈ ఉన్న అసోసియేషన్ మీద ఎగేసి ఆడోళ్ళు చూడడు, మగోళ్ళు చూడడు, అంతా ఎగేసి ఇష్టం ఉన్నట్టు ఆయన దౌర్జన్యం ఇక్కడ మా దగ్గర కొనసాగిస్తూ ఇవాళ ఈ కార్యక్రమం చెప్పి మొదలు పెట్టించాను. యాక్చువల్గా మేము ఇంకో ఇప్పుడు మెయిన్ ఇష్యూ సెక్యూరిటీ సర్వీసెస్. ఈ సెక్యూరిటీ సర్వీసెస్ అనేది ఒక వాళ్ళ ఓనర్ చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆటోమేటిక్గా మేము టెండర్ పిలిచినాం. టెండర్ పిలిచి తక్కువ కోటి ఎవరు చేసినా వాళ్ళకి ఇవ్వాలి, అది రూలు. లేకపోతే ఎక్కువ కోటి ఇస్తే అట్లా ఏం తిన్నామని ఇచ్చినామంటారు. తక్కువ కోటి ఇచ్చిన వాళ్ళకి మేము టెండర్ ఖరారు చేసి ఇచ్చేసినాం. ఇచ్చేస్తే లేదు లేదు నా ఈ సెక్యూరిటీ ఏవి కన్స్ట్రక్షన్ పునాదులు ఉన్నప్పటి నుంచి ఉన్న సెక్యూరిటీ నా సెక్యూరిటీ నా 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 మనుషులు ఉండాలి, మీరు కొత్త సెక్యూరిటీని పెట్టొద్దని చెప్పి ఇదంతా ఇవైతే ఈ వీళ్ళకి సపోర్ట్ ఏమైందంటే మేము వచ్చినాక ఎవరు కరెంట్ కట్ చేయకపోయేది, మేము వచ్చినాక అందరు డ్యూస్ ఉన్న వాళ్ళందరికీ కరెంట్ కట్ చేసి పెట్టేసరికి ఈ కరెంట్ కట్ అయిన బాధితులంతా కొద్దిగా వీళ్ళకి సపోర్ట్ ఇచ్చారు. మేము కరెంట్ అరే మేము ఓనర్లు నా కరెంట్ కట్ చేస్తామా కొంచెం ఫీలింగ్ ఉంటుంది. మేమేమో ఒకటి కట్ చేసి ఒకటి కట్ చేయకపోతే ఇంకా కాంట్రవర్సీ వస్తుందని చెప్పి అందరిది కట్ చేసేసరికి వాళ్ళకి సపోర్ట్ దొరికింది, దొరకలేదని చెప్తారు. ఈ విధంగా మమ్మల్ని ప్రతి దాంట్లో ఇప్పుడు ఆయన సెక్యూరిటీ మన 18 లక్షల వరకు దొంగతనం జరిగింది అన్నప్పుడు ఇంత రాలేదు. ఓన్లీ సెక్యూరిటీ కోసం ఏది బిల్డర్ మనుషులు ఇప్పుడు మేయర్ మనుషులు సెక్యూరిటీ ఉండడం కోసం ఇంత సీను ఇంత కథ. ఇవాళ వేరే ఇష్యూ కాదు సార్, ఇక్కడ మీటింగ్ అంతా ఓన్లీ సెక్యూరిటీ కోసం, ఆయన మనుషులు సెక్యూరిటీ ఉండడం అనడం కోసం ఇంత హంగామా ఇది సార్ ఇక్కడ జరిగింది.
కరెంట్ ఎందుకు కట్ చేసారు? కరెంట్
మెయింటెనెన్స్ కట్టకుంటే కట్ చేస్తాం సార్. జనరల్ ఎవరైనా మెయింటెనెన్స్ కట్టకుంటే కరెంట్ బిల్ ఎట్లా కట్టాలి, మేము జీతాలు ఎట్లా ఇవ్వాలి అంటే అది ప్రతి అపార్ట్మెంట్లో జనరల్గా ఉండేది.
జీతాలు ఎట్టియాలి వర్కర్లు.
ఆ కరెంట్ కట్ చేసిన వాళ్ళంతా కొందరు బాధ మనసు నొచ్చుకున్న వాళ్ళు, కొంతమంది మద్దతు ఇస్తారు. ఆల్రెడీ వాళ్ళ గ్రూప్ అంటూ ఒకటి ఉన్నది ఇక్కడ. ఆ గ్రూప్ అయితే ఈ మా సెక్యూరిటీ సర్వీస్ ఎవరున్నారో ఆమె గవర్నమెంట్ ఎంప్లాయ్, అలా భర్త చనిపోయింది కాబట్టి ఆమె గవర్నమెంట్ ఎంప్లాయ్, మేము సర్వీస్ నడపలేమని మాకు చెప్పింది. నడపలేమని చెప్పితేనే వేరే సెక్యూరిటీ సర్వీస్కి ఇచ్చాం. వేరే సెక్యూరిటీ సర్వీస్కి అయితే నా మనుషులకే మీరు సెక్యూరిటీ సర్వీస్ ఇవ్వాలి తప్ప నా మనుషులే సెక్యూరిటీ ఉండాలి, వేరే వాళ్ళు ఉండద్దు. ఎందుకంటే ఆయనకి ఏమైనా జరిగితే వాళ్ళు అడ్డం వస్తారు. ఇప్పుడు మన ఇక్కడ ఉన్న లీడర్లు ఇదివరకు వచ్చినప్పుడు కనుక అడ్డం వచ్చినట్టు వస్తారు, కాపాడతారని చెప్పి ఆయన సొంత సెక్యూరిటీ ఉండడం కోసం ఇదంతా ఇష్యూ తప్ప ఓ అపార్ట్మెంట్ కోసం కాదు, ఓ లిఫ్ట్ కోసం కాదు, ఓ మెట్టు కోసం కాదు, ఇంకా దేనికోసం కాదు, ఓ వ్యక్తి కోసం కాదు. ఆయన మనుషులు అనేది అసోసియేషన్ అయినా ఆయన మనసులో ఉండాలనుకుంటాడు, సెక్యూరిటీ అయినా ఆయన మనసులో ఉండాలనుకుని ఇదంతా చూపిస్తున్నాడు.
అయితే నిర్ణయం కూడా ఏకపక్షంగా ఉంటుందని ఆరోపిస్తారు కదా.
ఆరోపణ మీరే అంటారు కదా, ఆరోపణ వాళ్ళు ఆరోపణ అది ఆరోపణ సార్, ఆరోపణ కాదు.
అదే ఆరోపిస్తారు మీరు కదా, మరి అందులో ఎంతవరకు నిజం ఉందండి?
ఉంటే చూపెట్టండి సార్. మేము బైలా మీరు బైలా తప్పి చేస్తున్నట్టు ఇక బైలా, ఈ బైలా ప్రకారం నేను వీళ్ళని రిక్రూట్ చేసిన అని కూడా 3 సార్లు మినిట్స్ పెట్టినాం సార్. 3 సార్లు మినిట్స్ పెట్టి మినిట్స్ ఆఫ్ మీటింగ్ పెట్టినప్పుడు అబ్జెక్షన్ చేయాలి అంటే మినిట్స్ పెడితే.